జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం జపాన్లో ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. గతేడాది మన దగ్గర రిలీజ్ అయిన దేవరా మూవీ ఈ 28న జపాన్ థియేటర్లో రిలీజ్ కానుంది. ఇదివరకే ప్రీమియర్స్ పడగా వాటిని తారక్తో పాటు దర్శకుడు కొరటాల శివ కూడా హాజరు కావడం విశేషం. ఇదిలా ఉండగా టాలీవుడ్లో మోస్ట్ క్యూట్ కపుల్స్లో ఒకరైన ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణతి అందరిలా కాదు. మనకు తెలిసిన మిగతా స్టార్ హీరోల వైఫ్లు అన్ని రంగాల్లో ముందుంటారు. కానీ ప్రణతి అలా కాదు, ఇంటికే పరిమితమనేలా ఉంటుంది. సోషల్ మీడియాలో కూడా ఎక్కువగా కనిపించదు. బయటకు రావడం కూడా చాలా తక్కువ. సందర్భాలను బట్టి అటెండ్ అవుతూ ఉంటారు. అయితే తాజాగా మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ జపాన్లో సందడి చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నెల 28న జపనీస్లో దేవరా రిలీజ్ సందర్భంగా మూవీ ప్రమోషన్స్లో విస్తృతంగా పాల్గొంటున్నారు. ఫస్ట్ రోజు ప్రీమియర్ షో సందర్భంగా ఓ అభిమానితో డ్యాన్స్ కూడా చేశారు. రెండో రోజు సైతం అదే ఉత్సాహంతో స్టైలిష్ లుక్లో తారక్ అక్కడి ప్లేసెస్లో తిరుగుతూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే తారక్తో పాటుగా ఆయన సతీమణి ప్రణతి కూడా జపాన్ వెళ్లారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ భార్య పుట్టినరోజు కూడా కలిసి రావడంతో నిన్న రాత్రి ప్రణతి పుట్టినరోజు వేడుకలు ఎన్టీఆర్ ఎంతో ఘనంగా జరిపారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు ఎన్టీఆర్ తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసి ప్రణతికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఫొటోస్ కింద అమ్మలు హ్యాపీ బర్త్డే అని రాసుకొచ్చారు ఎన్టీఆర్. ప్రణతి పుట్టినరోజు వేడుకలు జపాన్లో ఇలా జరుపుకోవడం పట్ల అతని ఆనందాన్ని తన అభిమానులతో పంచుకున్నారు ఎన్టీఆర్. ఇప్పుడు ఆ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే do like, share, subscribe. Thank you for watching.